నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు ఆచార్య సంకేత శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి నమస్కారం సాధారణంగా హిందువులంతా ఒకటి హిందువులకు సంబంధించిన ధర్మాలు గాని శాస్త్రాలు గాని ఆచారాలు గాని ఒకటే విధంగా ఉండాలి ఉంటాయని అనుకుంటాం కానీ ఒక్కొక్కరు రకంగా ఆచరిస్తుంటారు ప్రతి విధానాన్ని కూడా మనకు పెద్దవాళ్ళు తెలియజేసే విధానం ఋషులు మునులు అంతా చెప్పింది ఒకటే కానీ మన పెద్దవాళ్ళు చెప్పే విధానం మాత్రం వేరేలా ఉంటుంది మనం పాటించే విధానం కూడా వేరేలా ఉంటుంది ఎందుకని ఇలా ఉంటుంది అంటారు ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటంటారు శాస్త్రానికి చాలా తేడా ఉంటుంది శాస్త్రం ప్రమాణం కార్యకార్య వ్యవస్థితం శాస్త్రం అనగా సూత్రం ఉంటుంది ఆ సూత్రం ఆధారంగానే ఆ నిర్ణయించినటువంటి కార్యక్రమాలు నిర్ణయించినటువంటి సందర్భంగా చేస్తూ ఆచరిస్తూ ఉంటాడు ఆచారం విషయానికి వచ్చేస్తే మనకు అనుకూలంగా మన సాంప్రదాయాన్ని బట్టి ఆచరించేటువంటివి ఉదాహరణకు చెప్తే సత్యనారాయణ స్వామి వ్రతం మనం చేస్తుంటాం వీళ్ళు ప్రతి ఇంట్లో జరిగేటువంటిది ఈ తీర్థయాత్రలు చేసినప్పటికీ పూర్వకాలంలో తీర్థయాత్రలు చేసినప్పటికీ వ్రతం చేసేది ఇంట్లో శుభకార్యం చేస్తే తప్పకుండా వ్రతం చేయాల్సిందే పూర్వకాలంలో ఒక ఉదాహరణ చెప్తాను అడిగినటువంటి విషయానికి పూర్వకాలంలో ఒకరింట్లో నిత్యం సత్యనారాయణ సంవత్సం చేసేదట సంవత్సరానికి ఒకసారి ప్రతి సంవత్సరం చేసేది కార్తీక సంవత్సరానికి అట్లాగే ఇంకా ఊపి ఉంటే ప్రతి మాసం చేసుకుంటూ వచ్చారు అట్లా ఒక సందర్భంలో వాళ్ళకి చాలా వ్యవసాయదారు కుటుంబం చాలా పాడి విశేషంగా ఉండేది పాడి ఉంటే పాలు పెరుగు ఇంట్లో విన్న నెయ్యి ఇట్లాంటివి బాగా విశేషంగా ఉండేటువంటివి ఆ ఇంట్లో పిల్లి దొరుకుతూ ఉండేది సో ఇది సహజంగా ఇవి ఉన్నాయంటే ఆ వాసన పిల్లి వచ్చేస్తాయి సో వీళ్ళు వ్రతం అంత సిద్ధం చేసుకున్న తర్వాత ఆ ఇంట్లో అంటే పిల్లిని పట్టుకోవచ్చు జాగ్రత్తగా ఒక గంప కింద పెట్టి ఆ గంపదంపై బోర్లేసి ఒక రాయి పెట్టి కూర్చొని సో అట్లా వ్రతం చేసుకుంటూ వచ్చాడు కానీ కాలక్రమంలో ఏమైంది తాతగారు చేసినటువంటి సందర్భంలో అంటే యజమాన్ చేసినటువంటి సందర్భంలో అది అట్లాగే ఉంది ఆ తండ్రి వయసు వరకు వాళ్ళ అబ్బాయి వ్రతం చేసే వరకు వాళ్ళ పాడి ఉండి కానీ ఈ తర్వాత వచ్చేసరి వరకు ఆ అబ్బాయిదో కాస్త వేరే నగరానికి వెళ్ళి ఉద్యోగ చేసుకుంటున్నాడు మీ ఇలాంటి వారు ఒకరు అడిగారు ఏమిటయ్యా ప్రతి సంవత్సరం ఇంట్లో వ్రతం చేసేట మీ తాతగారి నుంచి వచ్చేటువంటి ఆనవైతట ఈ సంవత్సరం మీరు చేయట్లేదు అదేంటి చాలా సంవత్సరాలు మీ పిల్లయ్యే పది అవుతుంది ఎప్పుడు కూడా వ్రతం చేసినట్టు కనిపించలేదు కనీసము వినలేదు అంటే మా తాతయ్య వ్రతం చేస్తే అండి పిల్లిని తీసుకొచ్చి గంప కింద పెట్టి కూర్చొని వ్రతం చేసేవాళ్ళు ఆ పిల్లి నాకు ఇప్పుడు దొరకట్లేదు అందుకే నేను మానేశాను అని వ్రతం కూడా మానేశాడు సో అక్కడ చేసినటువంటి సందర్భం ఏమిటి అంతే కదా ఇప్పుడు కూర్చుంటే శ్రద్ధ లేకుండా ఉంటుంది ఒకవేళ వర్తమనగానే పిండి వంటలు ఉంటాయి ప్రసాదాలు ఉంటాయి పాయసం ఉంటుంది ఎక్కడ తింటుందో తింటే అవుతుంది మళ్ళీ ప్రసాదం పెట్టడానికి అవకాశం లేదు వాడికి వేరే ఆహారం ఏర్పాటు చేసినప్పటికీ పిల్లి వాసన తాకినా మనం తినకూడదు అనుకుంటాం కనుక అట్లా చేసేది శ్రద్ధ కలగాలి స్వామివారిపై మనసు లగ్నం చేసి పూజ చేసుకోవాలనే భావంతో చేసేవాడు కానీ ఇప్పుడు ఏమైంది అంటే అదే ముందుకు వచ్చింది ఆచారం అంటే దీన్ని మనం అది శాస్త్రం అయితే ఏంటి ముందుగా గన పొద్దున్న లేమని చెప్పారు అభ్యంగనం చేయమని చెప్పారు స్వామిని వ్రతం చేయడానికి నాకు అవకాశం కల్పించవయ్యా అని చెప్పేసి నా భారం అంతా నీపై వేస్తున్న స్వామి ఓ సత్యదేవా నమస్కారం చేసుకున్నారు రాత్రి ప్రారంభ కాలంలో వ్రతం చేయమన్నారు రాత్రి ప్రారంభ కాలం నుంచి చేయమన్నారు అంటే ఉదయం నుంచి చేసేటువంటి సందర్భంలో మనం ప్రతి కార్యంలో కూడా ధర్మం ఆచరిస్తుంటాం ఆ ధర్మం మాట్లాడడం అబద్ధం చెప్పము మనం చూడండి గుడికి వెళ్ళి వస్తున్నప్పుడు కానీ గుడికి వెళ్ళేటప్పుడు ఏమనుకుంటామంటే గుడికి వెళ్తే నా తప్పు మాట్లాడదు ఒక తప్పు మాట్లాడే సందర్భంలో స్కిప్ చేస్తూ ఉంటాం కనుక దైవ చింతన రోజంతా అయితే ఉంటుంది స్వామి వ్రతం చేసుకుంటున్నామంటే సాయంత్రం వ్రతం చేస్తామంటే పాడు పనులు చేయం ఇతరతర విషయాలు మాట్లాడడం సో ఒక ధర్మ మార్గంలో జీవనం కొనసాగిస్తాం అందుకే ఒక రోజంతా స్వామిని స్మరించు ప్రదోష కాలంలో వ్రతం చేయమని చెప్పారు అలా వ్రతం చేయమంటే వ్రతం చేసినప్పుడు సందర్భంలో గణపతి పూజ ఏమన్నారు గణపతి పూజ చేయమన్నారు ఆ తర్వాత ఇంద్రాది పాలకుల్ని నవగ్రహ దేవతల్ని పార్వతీ పరమేశ్వరుల్ని లక్ష్మీనారాయణని వాణి బ్రహ్మల్ని ఆరాధన చేయమన్నారు ఆ తర్వాత స్వామివారిని అభిషేకం చేసి క శ్రద్ధగా కథ విన శ్రవణం చేయమని చెప్పారు ఇదంతా కూడా ఒక సూత్రం ప్రకారంగా చేసేటువంటి శాస్త్రం అంటుంది దీన్ని ఇది ఆచారం వచ్చేసరికి ఏమైంది ఆ చేసేటువంటి సందర్భంలో ఎట్లా చేసుకుంటూ వచ్చారు కొందరు ఐదు కథలు పారాయణ చేస్తుంటారు కొందరు ఏం చెప్పారంటే సమయానుకూలత పోయేసరికి ఐదో కథ పారాయణ చేసినా సభంగా ఫలితం వస్తుంది అని చెప్పారు ఎటువంటి సందర్భంలో పూర్వకాలంలో ప్రయాణాలు చేస్తే తీర్థయాత్రలు పోతే సుమారుగా వారమో పది రోజులు వెళ్ళేది ఇప్పుడు ఏముందండి అయోధ్య వెళ్ళాలన్నా కాశీ వెళ్ళాలన్నా ఉదయం పూట హైదరాబాద్ లో ఫైవ్ లేటెక్కితే సాయంత్రం దర్శనం చేసుకుని మళ్ళీ హైదరాబాద్కి వచ్చు అటువంటి అవకాశం ఉంది గనక సో ప్రయాణాలు చేసేటువంటి సందర్భంగా కావచ్చు అనారోగ్యం సంభవించినప్పుడు ఐదవ కథ మనసులో పారాయణం చేసుకున్న సమమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్పారు అవకాశం లేనప్పుడు చెప్పారు ఇది ఆచారంగా వచ్చేటువంటిది సో ఈ ఆచారం అనేది ముందుకు వస్తుంది శాస్త్రం పక్కన వెళ్ళిపోతుంది ఎందుచేత అంటే మన శాస్త్రం చాలా కఠినంగా ఉంటుంది కఠినత్వం దేనికోసము అంటే ఆ శాస్త్రం చెప్పినటువంటి సూత్రం ప్రకారంగా చేసుకుంటే మనం కూడా సన్మార్గంలో నడుస్తుంటాం కానీ కలిఫలం చేత సన్మార్గంలో నడవడానికి ఎవరు ఇష్టపడడం లేదు పాశ్చాత్య ప్రభావం ఎక్కువైపోయి దానికి భిన్నంగా ఆలోచన విధానం మారుతుంది గనక ఉదయాన్నే లేవడం అంటే ఇబ్బంది పూర్వం ముద్ర లేవమంటే ఇబ్బంది అనిపిస్తుంది ఎప్పుడోసారి వ్రతం పొద్దున్న లేవంటే వ్రతం అండి తొందర పడుకోవాలి అనుకుంటారు ఉట్టప్పుడు ఏమవుతుందంటే పన్నెండు గంటల వరకు మనం ఏం చేస్తున్నాం అటువంటి విషయం తెలిసింది కనుక శాస్త్రం చెప్పేటువంటివన్నీ కూడా మనిషిని సన్మార్గంలో నడిపించడానికి ఉపయుక్తమైనటువంటివి కనుక ఈ శాస్త్రం ప్రమాణానుసారంగా ఉంటుంది ఆ ప్రమాణం ఆ సూత్రం ప్రకారంగానే చేసేటువంటి కార్యక్రమాలు ఉంటాయి ఆచారం మనకు మనం ఏర్పాటు చేసుకునేటువంటివి ఉదయం పూట లేచి దేవాలయం వెళ్ళాలంటే పదింటికి వెళ్తే ఏమవుతుంది అని అనుకుంటాం ఏమవుతుందో ఇవ్వడం లేదు ఫలితం తగ్గుతుంటుంది ఉదయం పూట సూర్యోదయాత్ పూర్వము బ్రాహ్మీ ముహూర్తంలో లేచి నిద్ర నిద్ర లేచి చక్కగా స్వామి కీర్తిస్తే వచ్చేటువంటి ఫలితం వేరు ఈ మధ్యాహ్న కాలంలో దేవాలయం వెళ్తే ఫలితం వేరు సో ఆచారం అనేది ఏదైనా చేస్తే చేసేటువంటి లోపం లేకుండా చెప్పేటువంటిది శాస్త్రం ఆచారం అంటే మనకు మనం ఏర్పాటు చేసుకున్నది ఆచారం ఇప్పుడు చాలా వరకు మేము పలానా పూజ చేసాము పలానా హోమం చేసాము కానీ మార్పు ఏమీ లేదు ఉన్న ఇబ్బందులు ఉన్నట్టుగానే ఉన్నాయి ఫలితం లేదు అంటుంటారు కదా చాలా మంచి ప్రశ్న ఇప్పుడు మీరు ఈ శాస్త్రం ధిక్కరించి ఆచార అని చెప్తాను చాలా సులభమైన విషయం చెప్తాను మీకు ముహూర్తం ముహూర్తం వివాహ అనుకోండి ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాలకి అభిజిత్ లగ్న పుష్కరా ముహూర్తం అని చెప్పి పత్రిక రాసుకుంటాం పంతులు గారు ముహూర్తం జాగ్రత్తగా రాయండి ముహూర్తం అని చెప్పేసి అప్పుడున్న ఉత్సాహం పెళ్లి చేసేదానికి ఉండదు ఎందుకుండదు అంటే ఫస్ట్ అబ్బాయి మండపంలో వచ్చినప్పటి నుంచి ఎదుర్కొనేప్పటి నుంచి అక్కడ అరగంట గంట సేపు కాలక్షేపానికి డాన్సర్కే వరకే పోతుంది సరే ఆ అబ్బాయి వచ్చి కూర్చున్నాడా పీటల్లో అంటే అమ్మాయి మేకప్ అవ్వదు రెండు గంటల వరకు విమర్శని కాదు సహజంగా జరిగేటువంటి విషయాన్ని చెప్తున్నాను చిత్రీకరిస్తున్నాను అంతే అదంతా వచ్చిన తర్వాత ఆ హడావడి మీద అంతా కూడా ఫోటోల మీద ఉన్నటువంటి ధ్యాస అంటే వంతరోక్తంగా చెప్పేటువంటి ఈ పూజా విషయాల మీద శ్రద్ధ ఉండదు సరే వచ్చిరనుకోండి నిజంగానే యజమానికి ఉంది శ్రద్ధగా చేస్తుంటే మధ్యలోకి కావాల్సినటువంటి వీఐపీ హడావిడ ఎక్కువ ఉంటుంది వారు రాగానే వీళ్ళు లేచి వెళ్ళడం వారితో ఫోటోలు దిగడం ఆలోపు ముహూర్తం దాటిపోవడం ఒక కారణమని కాదు అనేక కారణాల చేత ఇబ్బంది పడుతుంది ముహూర్తం లోపం జరిగినప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు అనేకం ఇప్పుడు ముహూర్త విషయానికి మనం చెప్పుకుంటే ఉదయాన్నే లేచారు పొద్దున్నే లేచారు టిఫిన్ చేసుకున్నారు ఎనిమిదిలో టిఫిన్ చేశారు మధ్యాహ్నం భోజనం చేశారు రాత్రి ఎనిమిది కల భోజనం చేశారు రోజంతా బాగుంది ఉదయాన్నే లేవండి లేసిన తర్వాత ఎనిమిదికే భోజనం చేయండి ఏమవుతుంది ఆ తర్వాత శరీరం అంతా కూడా నీరస పడిపోదు ఎందుకు అధిక ఎక్కువ తిన్నా అంతే కదండి ఆ తర్వాత ఏం చేస్తా అంటే ఉత్తర అంటే తర్వాత చేయాల్సినటువంటి కార్యక్రమాలు సరిగ్గా చేయలేము సో ఆ టైంకి ఏం చేయాలి ఏదవసరం ఒకవేళ మధ్యాహ్నం పూర్తి టిఫిన్ చేశారనుకోండి అది సరిపోదు సరిపోక ఏం చేస్తాము యాక్టివ్నెస్ ఉండదు సో ఏ సమయానికి ఏం చేయడం అనేది ముహూర్తం ఉదాహరణ లౌకిక భాషలు చెప్పాను మీకు సో ఏ టైంకి ఏం చేయాలి ఆ ముహూర్త ప్రాయంగా చేస్తే వచ్చేటువంటి ఫలా ఫలితాలు విశేషంగా అద్భుతంగా ఉంటాయి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏదైనా కారణం కావచ్చు ఆ ముహూర్త టైం అనేది దాటిపోతుంది కరెక్ట్గా టైంకి ఎవరు చేయట్లేదు అలా చేయకపోవడం వల్ల ఇప్పుడు వచ్చే ఈ డివోర్స్ కానివ్వండి ఇంతకు ముందు కాలంలో పాత కాలంలో చూస్తే కనుక ఎవరు విడిపోయినట్టుగా ఎక్కడ వినలేదండి వాళ్ళు కాలం చేసే వరకు ఖచ్చితంగా జంటగా ఉన్న వాళ్ళనే చూసాం ఇప్పటికీ ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ ఇప్పటి కాలంలో వాళ్ళు పెళ్ళైనాక నెల రెండు నెలల మూడు నెలల నాలుగు నెలల అసలు ఎప్పుడు విడాకులు తీసుకుంటున్నారో అసలు చెప్పలేము ఇంకా ఎక్కువైపోయింది సంఖ్య ఇది ముహూర్త ప్రకారంగా జరగపోవడం వల్లే అంటారా వ్యక్తిగత జాతకాల వల్ల ఏమైనా ఉందంటారా రెండమ్మా చాలా విశేషమైనటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు మీరు ఒకటి జాతకాలు కలవని పక్షంలో చేసుకున్నటువంటి పెళ్ళిళ్ళు కూడా బాగున్నాయమ్మా పూర్వకాలంలో నేను చూస్తుంటాను నా వచ్చినటువంటి క్లయింట్స్కి సుమారుగా ఈ మధ్య చూసినటువంటిది సుమారుగా నలభై ఐదు యాభై ఏళ్ళ కింద సుమారుగా అట్టడిగా పెళ్ళి జరిగింది ఈ రూరికి జాతకాలు కలవలేదు పిల్ల పాపలతో బాగున్నారు వారి మనవడి జన్మపత్రిక కోసం నా దగ్గర వచ్చాడు సో ఏదో విషయం మాట్లాడుకుంటూ మాట ఇటువంటి సందర్భం వస్తే వారి ఇద్దరు జాతకాలు చూస్తే జాతకాలు కలవలే పెద్దగా కనీసం ఘనాలంటే ఘనాలు కూడా లేవు కానీ చేత వారు ఇంత ఆనందంగా ఉన్నారనేటువంటి ప్రశ్న వచ్చింది అప్పుడు మనం ఉండేటువంటి లైఫ్ స్టైల్ వేరండి ఓ పండుగ అయింది నలుగురు భోజనం పెట్టదు ఇంట్లో సూర్యోదయ పూర్వం నిద్రలేవ్వడం ఇల్లు వాకిలు చేసుకోవడం ఆ తర్వాత నిత్య దేవతార్చన చేసుకోవడం ఇంట్లో దీపారాధన చేయడం నిత్య కర్మలు చేయడం నైమిత్తి కర్మలు చేయడం ప్రతిరోజు ధర్మాచరణ జరిగేది కనీసం రోజుకొకరైనా ఇంట్లో భోజనం చేసేటువంటి సాంప్రదాయం ఉండేది పూర్వకాలంలో పక్క ఊరికి వెళ్తున్నామంటే లేదా పొరుగురికి వెళ్తున్నామంటే అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మధ్యాహ్నం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆశ్రయం పొంది భోజనం చేసి వచ్చేవారు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఎవరైనా గెస్ట్ వస్తే అతిథి మర్యాదలు సత్కారం చేసేది అంత శ్రద్ధగా చేసేది రాను రాని ఏమైపోయాయి అంటే నిజంగానే మీ ఇంట్లో ఉత్సాహం ఉందనుకోండి లేదా మీ మీరు నన్ను మీ ఇంటిని పిలిచారు అనుకోండి ఫలన వచ్చారు కావాల్సిన వాళ్ళని చెప్పేసి పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్కి వెళ్ళి అతిథి మర్యాదలు చేస్తారు సో ఇంట్లో ధర్మకార్యం చేసేటువంటి సందర్భం లేదు అంటే ఇంట్లో అన్నదానాలు చేస్తుంటాం ఏ శుభకార్యం చేసినా ముందుగా కనిపించేది ఇప్పుడు వినాయక చవితి చూడండి అన్నదానం అంటాం దేవిన వ్రతలు అన్నదానం అంటుంటాం ఇంట్లో వ్రతం చేసుకుని నలుగురు భోజనం పెట్టాలి అంటుంటాం పెళ్లి చేస్తే అన్నదానం చేస్తుంటాం దానం చేస్తుంటాం దానం వల్ల వచ్చేటువంటి ఫలితం విశేషమైనటువంటి ఒకవేళ నిజంగానే జాతకాలు కలవలేవు గ్రహ ప్రభావం మనిషికి ఉన్నటువంటి గొప్ప అదృష్టము గొప్ప వరం ఏమిటయ్యా అంటే నీ జాతకాన్ని నువ్వు మార్చుకునేటువంటి అధికారము సంపూర్ణంగా నీ చేతుల్లో ఉంది కేవలం అనేక జీవరాశులకి లేనటువంటి ఏకైక వరం ఏమిటి మనిషికి ఉందంటే మన జాతకాన్ని మనం మార్చుకునేటువంటి శక్తి ఈశ్వరుడు మనకి ఇవ్వడం బుద్ధి జ్ఞానం ఉంది మనకు ఉన్నటువంటి సమస్యలు తెలుసు మన జాతకం ఏ విధంగా ఉందో తెలుసు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి ఇలా ఓవర్కమ్ చేస్తే ఎలా అవుతుంది నెగిటివ్ ని పాజిటివ్ ఏ విధంగా మార్చుకునేటువంటి సంపూర్ణ జ్ఞానం విచక్షణ ఉంది సో మనకు అది ఉంది ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే నిజంగా వాళ్ళు ఏం చేశారు వాళ్ళ ఇంట్లో రోజుకి పది మంది భోజనం అండి నాకు చెప్పాను కదా పెద్ద వ్యవసాయదారు కుటుంబం పార్లర్లలో వాళ్ళు వీళ్ళు గెస్ట్ రోజు పది మంది భోజనం చేసేది పది మందికి భోజనం పెట్టిన పుణ్యం పోదు కదా అనుకూలంగా ఉన్నారు మనవర జాతకం కోసం వచ్చాడు సో ఏమవుతుంది అంటే మనం ఎప్పుడైతే లైఫ్ స్టైల్ మార్చుకున్నాము ఇప్పుడు నిత్యకర్మలు లేవు రోజు ప్రాతకాలం లేసి దీపారాధన చేసేవాడు లేదు పూర్వకాలంలో ఎందుకంటే చాలా కుటుంబాలు ఇప్పటికీ స్నానం చేసి వంట వంటశాలలోకి చాలా అదే లేదు నిజంగానే బంధువులు వస్తారంటే వారికి బయటికి తీసుకెళ్లి భోజనం చేయడం పెద్దవాళ్ళకి కాలం నమస్కారం చేసేవాడే లేదు స్త్రీలు ఇంట్లో సంరక్షణంగా అంటే కాల పసుపు రాసుకొని చక్కగా శిఖముడి వేసుకొని ఉండమని చెప్తారు అటువంటి సాంప్రదాయాలు లేవు ఇన్ ఇంకెందుకు దేవాలయకి వచ్చినా వెంటుకలతో తీరు పోసుకొని వస్తుంది సో ఇవన్నీ కూడా మనం లైఫ్ స్టైల్ ఎప్పుడైతే మారుకుంటూ వచ్చిందో అప్పుడు నెగిటివ్ ప్రభావం పెరుగుతుంది అండ్ దాంతోపాటు పెద్దవాళ్ళ పట్ల భక్తి గౌరవం మర్యాదలు ఉన్నప్పుడు ఆ సాంప్రదాయం ఇంకోలాగుంటాయి అవన్నీ పోయాయి ఎవరి ఆలోచన విధానము సో ఈ న్యూక్లియర్ ఫ్యామిలీ అనేటువంటి వ్యవస్థ వచ్చింది సో వస కుటుంబకం అని చెప్పారు భారతదేశాన్ని అంతా దేశమంతా పరివారం అని చెప్పేటువంటి సాంప్రదాయం అనేది ఇప్పుడు మన కుటుంబంలోనే మన న్యూక్లియర్ ఫ్యామిలీ మనం మనం విడిపోయేటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నాం పాశ్చాత్యం చూసి ఇన్స్పైర్ అవుతున్నాం వాళ్ళు ఏం చేస్తున్నారు మన ధర్మాన్ని ఆచరించే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు మనం వారిని చూసి ఇన్స్పైర్ మనమేదో కొత్తదనం కొత్త అలవాటు చేసుకుంటున్నాం కనుక ఈ లైఫ్ స్టైల్లో మార్పులే కారణం దీనికి ప్రధానంగా నిజంగా జాతకంలో దోషం ఉంటే పరిహారాలు చెప్పబడ్డాయి అనేక పరిహారాలు చేయమని చెప్పారు ఆ పరిహారాలు చేసుకుంటే దాని నుంచి ఉపశమనం పొందొచ్చు ఉపశమనం పొందడంలో లేదు మీరు చెప్పారు ఇప్పుడు అనేక చాలా మంది పూజలు చేసామండి వ్రతాలు చేశారు జపాలు చేశారు ఫలించడం లేదు దీక్షగా జై శ్రద్ధగా జై ఇప్పుడు వ్రతం చేస్తారు లేదా మీరు అన్నట్టుగా జాతకంలో దోషం ఉంటే ప్రాయచితం చేసుకున్నాడు దీక్షగా ఉండాలి భోజనం చేసిన వెంటనే శరీరం శక్తి రాదు ఇట్ టేక్స్ టైం సో అట్లాగే వ్రతం చేసినా యాగం చేసినా జపం జపం ద్వారా వచ్చేటువంటి శక్తి కొంత సమయం పడుతుంది ఆ టైం కల్లా మీరు అంతా నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతారు అప్పుడే మాంసం తింటారు మద్యం సేవిస్తుంటారు దాని ద్వారా క్రూరత్వం పెరుగుతుంది క్రూరత్వం పెరిగితే విపరీత చేష్టలను చేస్తుంటారు సో ఆ ఫలితం వచ్చేంత సమయం కూడా నిష్టగా లేకుండా ఉంటున్నాం మనం అంటే మనం ఏదో ఒకటి ఆశించి మనం పూజ చేస్తున్నాము అంటే మనం ఆశించింది ఒక కోరిక ఏదో కోరుకున్నానే అనుకోండి ఆ కోరిక నెరవేరేదాకా నేను ఖచ్చితంగా నియమాలు పాటించాలా కొంతకాల పరిమితి ఏదైనా పెట్టుకొని ఇక్కడ వరకు నాకు కోరిక నెరవేరాలనుకుంటున్నాను అని చెప్పి అలా పెట్టుకుని వరకు నియమంతో ఉండాలంటారా కోరిక కోసం చేసేటువంటిది వేరు దోషంగా ఉన్నటువంటి వాడు చేయడం వేరు దోషం సంభవించింది అంటే వాడు అనుభవిస్తున్నాడు అనుభవిస్తున్నాడని అర్థం ఆ దుష్ దుష్కర్మనికి కారణం ఏమిటి మనం తెలుసుకొని ఆ జాతక రూపంలో దోషం రూపంలో జాతకంలో ఏర్పడితే దానికి పరిహారం చేసుకుంటాం ఏదైనా ముందు చెప్పేది సన్మార్గంలో ధర్మ మార్గంలో నడువు అని చెప్తాం మనం ధర్మ మార్గంలో నడిస్తే వచ్చేటువంటి అనేక ఇబ్బందులు నుంచి బయటపడుతుంటాం మీరు చూడండి గోసేవ చేసేటువంటి గోపాలకులు ఉంటారు వాళ్ళు ఎప్పుడే యాగం చేసుకోరు ప్రశాంతంగా జీవనం చేస్తారు సరే మనలాగా వాడు కోర్టు సంపాదించకపోవచ్చు మనం సంపాదించినా తృప్తిగా తినేటువంటి యోగం లేకపోవచ్చు వందలాది మంది ఉన్నారండి శరీరం అంతా వ్యాధిగ్రస్తమై వేల కోట్లు సంపాదించినా తృప్తిగా భోజనం చేయనటువంటి పరిస్థితి వాడు సం మూడు పూట్ల భోజనం చేస్తాడు చక్కగా గో సేవ చేస్తుంటాడు అంటే ప్రశాంతంగా ఉంటున్నారు ఎందుకు చేత అంటే వాళ్ళకి సమయానికి కర్మలు చేసుకుంటూ పోతున్నారు మీరు గత పది పదిహేను సంవత్సరాల క్రితం అంటే ఇన్ని శాంతలు చేసేటువంటి సందర్భాలు లేవు ఇన్ని జపాలు చేసేటువంటి సందర్భాలు లేవు ఇప్పుడు ప్రతిదానికి శాంతులు జపాలు యాగాలు నిత్య ఎన్ని కర్మలు పోయాయి అంటే ఇంట్లో ఏకాదశి ఉపవాసం చేసేవాడు లేడు అట్లాగే పౌర్ణమస్త వ్రతం చేసేవాడు లేడు శివరాత్రి వస్తే శివాలయం వెళ్ళేటువంటి వాడు వెళ్తున్నారు ఎట్లా వెళ్తున్నారు అంటే భయంతో వెళ్తున్నారు భక్తి లోపించింది అక్కడ వెళ్తే వెళ్ళకపోతే ఏమవుతుందో అనేటువంటి భావన భయం ఆ భయం చేత వెళ్తున్నారు తప్ప ధర్మ మార్గంలో నడిచినప్పుడు జాతక ప్రభావం హండ్రెడ్ పర్సెంట్ చెప్తుంది హండ్రెడ్ పర్సెంట్ ఏం చెప్తుంది అంటే చేసినటువంటి దుష్కర్మల ప్రభావంతో కూడా తగ్గిపోతుంది సో దోష ప్రభావం కూడా ధర్మ మార్గంలో నడిచేటువంటి వాడిపై ప్రభావం తగ్గుతుంది ఆ ధర్మంగా అన్యాయార్జిత విత్తం దశ వర్షాన్ని అథవా ద్వాదశ వర్షాన్ని సమూలం వినశ్యతి అంటాం డబ్బులు సంపాదించుకోవడానికి అనేక మార్గాలు చూస్తుంటాడు అన్యాయంగా డబ్బులు సంపాదించే ప్రయత్నం చేస్తారు సంపాదిస్తుంటారు ఏమవుతుంది కొంతకాలానికి దశ వర్షాన్ని అథవా ద్వాదశ వర్షాన్ని పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు దాని భోగం అనుభవిస్తుంటాడు వాడు విపరీతంగా ఆ పన్నెండో సంవత్సరం తర్వాత సమూలం వినశ్యతి అని చెప్తుంది శాస్త్రం పూర్తిగా నశిస్తుందంట మనం అనుకుంటాం వీడు అన్యాయం చేశాడు అయినా డబ్బులు బాగా సంపాదిస్తున్నాడు సో మనం కూడా అటవైపు వెళ్తే బాగుంటుందేమో అని చెప్పి ధర్మ మార్గంలో నడిచేటువంటి వాడు కూడా బుద్ధి మార్చుకొని ఆ మార్గంలో వెళ్ళేటువంటి వాళ్ళు చాలా మంది చూస్తున్నారు నేను బాగున్నాను బాగున్నప్పుడు కష్టాలు వచ్చాయండి ఎప్పుడైతే ఈ మార్గంలో వచ్చేసాను ప్రశాంతంగా డబ్బులు సంపాదించగలుతున్నాను అని చెప్తున్నాడు కానీ దాని ద్వారా వచ్చేటువంటి ఎప్పుడు అనుభవిస్తామంటే మనం వింటుంటాం చూడండి వాడు బాగా డబ్బులు సంపాదించాడు అన్యాయంగా సంపాదించారు కాబట్టి వాడు పిల్లలు పాడయ్యారు అంటే వింటుంటాం చాలా ఇబ్బందులు అండి ఒకరు సరిగా నడవలేక ఒకరు మాట్లాడలేక అంతే కదండి ఇప్పుడు ప్రముఖుల అంటే అట్లా అన్యాయంగా సంపాదించినటువంటి చాలా మంది వీళ్లలో జరుగుతున్నటువంటి ఇబ్బందులు ఇవి దానికి ఎన్ని కర్మలు చేసుకుంటే ఒక హోమమో జపమో పూజ చేసుకుంటే ఏం ఫలితం వస్తుంది చేసినటువంటి దుష్కర్మ పీడ ఎంత ఉందో దాన్ని తగినటువంటి పరిహారం చేయట్లేదు ఏమనుకుంటారు ఆ కార్యక్రమాల్లో హడావిడి ఏంటంటే ఎంత డబ్బు ఎక్కువ ఖర్చు చేసి ఎంత వైభవంగా చేస్తే ఎంత పుణ్యం అనుకుంటాడు వీటికి భక్తి లేదు అక్కడ ఎంత ఆడంబరంగా చేయాలి ఎంతమంది ఋత్వీకులతో చేయాలనుకుంటారు తప్ప ఎంత శ్రద్ధగా నేను కూర్చోాలనుకోడు అక్కడ సో ఋత్వీకులు చేసినటువంటి ఫలితం నీకు రావాలంటే నీకు శ్రద్ధ భక్తి ప్రధానం కదా ఆ శ్రద్ధగా నువ్వు కూర్చున్నప్పుడు కదా నీకు ఫలితం వచ్చేది సో ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్లో చాలా మార్పులు జరుగుతున్నాయి మన ఆలోచన విధానం మారుతుంది ప్రతి రోజు ప్రతిరోజు దేవాలయం వెళ్ళమని చెప్పారు తిలకాన్ని చక్కగా తిలకం పెట్టుకోమని చెప్పారు అది పెట్టుకోవడం లేదు సో ఇటువంటి లైఫ్ స్టైల్ అంతా కూడా మార్చుకుంటూ పోతున్నాము కూడా ఈ ప్రభావం పెరుగుతుంది ఇప్పుడు ప్రతిరోజు ఆలయ విధానం ఉంది అని అన్నారు కదా మరి దేహమే దేవాలయం అంటూ ఉంటారు భగవంతుడు అంతడా ఉన్నాడు అని అంటుంటారు ప్రత్యేకించి ఎందుకు వెళ్ళాలి ఈ నియమం ఎందుకు అంటారు ఆలయానికే వెళ్ళాలి అని దేహో దేవాలయం ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేదా నిర్మల్యం సోహం భావ్యన పూజ చెప్తుంది శాస్త్రం దేహమే దేవాలయం అనుకున్నాము మనలో ఉన్నటువంటి జీవుడే భగవత్ స్వరూపము అనుకున్నాం త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం నీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని అజ్ఞానం అంధకారాన్ని త్యజించు అని చెప్పారు అప్పుడు భావేన పూజ అయ్యేది అప్పుడు ధర్మ మార్గంలో నడవగలుతావు మనం ఏం చేస్తాం దేహమే దేవాలయం నిజమే ప్రత్యేకం దేవాలయం పోవాల్సిన అవసరం లేదు ఆ స్థాయికి చేరాలంటే వెళ్ళాలి ఇప్పుడు విశ్వమంతా గాలి వ్యాప్తించింది కానీ ప్రత్యేకంగా టైర్ పంక్చర్ అయింది అనుకోండి ఏం చేయాలి అంటే ఒక స్పెసిఫిక్ ప్లేస్ వెళ్ళాల్సి వస్తుంది ఇక్కడే గాలి ఉంది వచ్చి చేరుమంటే చేరలేదు దాంట్లో సో ఏం చేస్తాము పంపాల షాప్ కి వెళ్లి ఒక గాలి పెట్టిస్తుంటాం అదేం చేస్తుంది ఇక్కడ ఉన్నటువంటి గాలిని దాంట్లో నింపుతుందని సో మనం ఆ సన్మార్గంలో పడి మనలో ఉన్నటువంటి దైవత్వాన్ని దేహమే దేవాలయం అని భావించేటువంటి మెచ్యూరిటీ మనకు రా వచ్చేంత వరకు ఏం చేయాలి అంటే ఆ శ్రద్ధ భక్తి వచ్చేంత వరకు దేవాలయం వెళ్లి ఉండాలి దేవాలయం వెళ్తే ఏమవుతుంది దేవాలయంలో ప్రతి నిత్యం వేద మంత్ర ఉచ్చారణతో విశేష కార్యక్రమాలు జరుగుతుంటాయి దాని ద్వారా పాజిటివ్ అలా డెవలప్ అవుతుంది దేవాలయం మీరు చూడండి దేవాలయం వెళ్ళగానే మంచి అంత ప్రశాంతంగా అయింది ఏం చెప్తుంటారు ఎందుచేత ఆ శక్తి ఇక్కడ వస్తుంది అంటే వేద మంత్రాల ఉచ్చారణ ద్వారా వస్తుంది అక్కడ జరిగేటువంటి ఆలోచన విధానంతో వస్తుంది ఇప్పుడు మన ఆలోచన విధానం ఏముంటుందో మీరు బాగా నెగిటివ్ ఆలోచిస్తూ ఉండండి అదే జరుగుతూ ఉంటుంది సో దానికి మన మనసు దానికి అలవాటు పడి ఏమవుతుందంటే అట్లే చేస్తే బాగుంటుంది ఏమైనా భావనలు ఉండిపోతారు సో దేవాలయంకి వెళ్తే ఏమవుతుంటే మనలో ఉన్నటువంటి కల్వచాలన్నీ పోతాయి మనసు అంతా కూడా ప్రశాంతంగా మారిపోతుంది సో ఎప్పుడైతే మనసు అంత ప్రశాంతంగా మారుతుందో మనలో ఉన్నటువంటి దైవత్వాన్ని భావించగలుగుతాం మనం దుష్కర్మలు చేయము ఎవరిని కనీసం పాడు చేసేటువంటి మాట కూడా మాట్లాడానికి మనసు అంగీకరించదు అన్యాయం కదా తప్పు కదా అనుకుంటాం సో అటువంటి స్థితి మీకు చేరి చేరినప్పుడు ఇప్పుడు ఒక పాత్రలో నీళ్ళు పోస్తే హంస ఏం చేస్తుందంటే నీళ్ళని పాలనని వేలు చేస్తుంది పాత్ర తీసుకొని పాలు నీళ్ళు వేస్తే కేవలం పాలను మాత్రమే తీసుకొని నీళ్లను వదిలిపెట్టేటువంటి సాంప్రదాయం మనం హంస ద్వారా తెలుసుకుంటాం అట్లాగా సమాజంలో అనేక రకాలుగా భిన్న ఉన్నటువంటి వ్యక్తులు ఉండొచ్చు అనేక ఆలోచన విధానాలు ఉండొచ్చు సో దాంట్లో నాస్తికవాదం ఉండవచ్చు అనేక విధాలు ఉండవచ్చు ఏం కావాలి సమాజంలో మంచి మాత్రమే గ్రహించేటువంటి తత్వం మనలో ఉండాలి ప్రదానికి మనం ఆకర్షితులై ప్రధాని వెంట పోయి ఎటువంటి ఇబ్బంది పడేదానికన్నా ఎప్పుడైతే సన్మార్గాన్ని ఎంచుకుంటామో మనకు కావ జీ జీవనాన్ని గల కారణం ఏమిటి ఈ ఏ విధంగా మనం ఈ జీవనం కొనసాగిస్తే మనం మోక్ష సాధన చేసుకోగలుగుతాము మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం రాకుండా ఏ విధంగా అయితే సన్మార్గంలో పడాలనుకుంటామో అవన్నీ ఆచరించగలగ ఆచరించినప్పుడు నీ దేహమే దేవాలయము అది గమనించేటువంటి స్థితి మీకు అప్పుడు వస్తుంది అప్పటిదాకా దేవాలయం వెళ్ళాల్సింది చేసేటువంటి కర్మలు చేసుకోవాల్సింది అప్పుడు అట్లా అట్లా ఆ స్థితి వచ్చింది అంటే మీరు యోగి మాట్లాడారు నిజంగా అంత స్థితి వచ్చింది అని అంటే అసలు ఇంకా వాళ్ళు మోక్షమే పొందొచ్చు సంబంధం లేదు అయితే ఇప్పుడు మనం అనుకున్నాము ఆలయంకి వెళ్ళటం వల్ల మనశ్శాంతి ఉంటుంది మనలో ఉన్న దుర్గుణాలన్నీ బయటికి వెళ్ళిపోవటానికి ఒక అవకాశం ఉంటుంది అని చెప్పి ఆలయం అనగానే కూడా మనకు ఒకటే రకంగా భావించలేము ప్రతిష్ఠించినవి ఉంటాయి స్వయంభూ ఉంటాయి దేవతలే ప్రతిష్ఠించినవి ఉంటాయి రకరకాలుగా ఉంటాయి ప్రతి ఆలయంలో కూడా అంతే పాజిటివ్ ఆరా ఉంటుందంటారా ఈ సమాజంలో తప్పకుండా అందరూ చూడాల్సినటువంటి విషయం ఇది ఎందుకంటే గమనించాల్సింది ఏంటంటే పూర్వకాలంలో ఋషులు తపో ఫలం చేత దేవాలయ నిర్మాణం చేశారు అక్కడ ఉన్నటువంటి పవర్ వేరండి ఈ మధ్య దేవాలయం నిర్మాణం చేస్తున్నారు నిర్మాణం చేయకూడదన్న ఉద్దేశం ఏమాత్రం లేదు కానీ దేవాలయం చక్కగా నిర్మాణం చేయవచ్చు అంతకు మించినటువంటి ప్రాకారాలు కట్టవచ్చు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆ రాళ్ళతో కట్టవచ్చు దేవాలయతో నిర్మాణం చేయవచ్చు కానీ దాంట్లో శక్తిని ధారపయ్యలేదు అక్కడ శక్తిని ధార పోస్తే ఇప్పుడు ఋషులు జీవితాలు త్యాగం చేసి అనుష్ఠాన బలం దాడబోసారు అక్కడ అటువంటి దేవాలయాల్లో వెళ్తే వచ్చేటువంటి మానసిక ప్రశాంతత వేరు ఆ ఉత్సాహం వేరు ఆధ్యాత్మిక ఉత్సాహం వేరుగా ఉంటుంది ఇప్పుడు దేవాలయం కడతారు ఏముందండి మీ ఇంటి పక్కన సీసీతో ఎట్లా అయితే మనం గోడలు కట్టుకుంటాము అటువంటి గోడలు అది అంటే మనకు నచ్చిన విధంగా మనం మన ఇంటి దగ్గరలో మనం ఎట్లయితే ఇల్లు అయితే సిమెంట్ తో నిర్మాణం చేసుకుంటున్నామో అట్లా నిర్మాణం చేస్తున్నారు అనేక దేవతా మూర్తుల్ని చిత్రీకరిస్తున్నారు కానీ అక్కడ శక్తి లోపిస్తుంది దేవాలయం కావాల్సిన రూపురేఖలు అంతా కూడా ప్రాకారాలు బాగా వైభవంగా కడుతున్నాయి కానీ అది లాంగ్ లాస్టింగ్ కాదు ఎప్పుడో యుగాల నాటి కట్టినటువంటి దేవాలయాలు ఇంకా సజీవంగా మన కంటికి కనిపిస్తూనే ఉన్నాయి అంత టెక్నాలజీ లేనటువంటి సందర్భంలో మీరు అనేక దేవాలయాల శిల్ప శిల్పాలు చూడండి అద్భుతంగా చిత్రీకరించారు ఇప్పుడు మిషన్తో కూడా అంత సాధ్యపడేటువంటివి కావు ఇవన్నీ కూడా తపోశక్తి చేసినటువంటివే కాబట్టి ఆ దేవాలయంలో ఒక రాయి తీసుకొని దేవతామూర్తి తీసుకొచ్చి అక్కడ పెట్టారు అప్పుడు దాంట్లో జీవం లేదు సో ఆ ఉన్నటువంటి దేవతా లక్షణాలను బట్టి ఈ దేవాలయం ఈ దేవతామూర్తిని చెప్పుకోగలుగుతాం మనం ఎప్పుడైతే యంత్రానికి అనుసంధానమై ప్రతిష్ఠ చేస్తారో ప్రాణ ప్రతిష్ఠ అంటామండి ఆ ప్రాణ ప్రతిష్ట చేసినప్పుడు ఏమవుతుందంటే యంత్రం ద్వారా వచ్చేటువంటి శక్తి బింబంలో జరుగుతుంది విగ్రహంలో జరుగుతుంది అప్పుడు దాంట్లో చైతన్యత వస్తుంది అప్పుడు మనం చెప్పేటువంటి విషయాన్ని స్వామి గ్రహించి మనకు అనుగ్రహించేవాడు అవుతాడు ఇప్పుడు ఏమవుతుంది అసలు మన దగ్గరే శక్తి లేదు సాధన చేసేటువంటి ఓపిక అసలేదు మనం స్థాపన చేయట్లని చేస్తున్నారు కానీ అట్లా శక్తి ఎక్కడది అని నేను అంటున్నాను సో కాస్మిక్ పవర్ని గ్రాస్ప్ చేసుకోగలగాలి యంత్రం అనేది సిమ్ కార్డు చూడండి వెనకాల ఒక చిన్నగా రాగి రేకుంటుంది ఏం చేస్తుంది అంటే సాటిలైట్ ద్వారా వచ్చేటువంటి సిగ్నల్స్ ని గ్రాస్ప్ చేసుకొని ఇస్తుంటుంది సో యంత్రం కూడా కాస్మిక్ పవర్ని తీసుకొని ఆ బింబంలో పాక్ చేసి అక్కడి నుంచి ఆ దేవతామూర్తికి చైతన్యాన్ని ఇచ్చి గర్భాలయంలో ఉన్నటువంటి దేవుణ్ణి చూస్తే మనం చెప్పేటువంటి విషయాన్ని వారు గ్రహించి మన మనసులో ఉన్నటువంటి మాటని స్వామివారి గ్రహించి సాక్షాత్ స్వామివారికి చెప్తున్నటువంటి భావంతో ఉంటాం ఆ బింబంలో కూడా శక్తి ఉంటుంది గ్రహించి మనకు సకాలంలో మనకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి అటువంటి అనుభవాలు వందల మందికి ఉన్నాయి కానీ ఇప్పుడు ఉన్నటువంటి దేవాలయాలు ఇప్పుడు నిర్మించేటువంటి వాటిల్లో అవి లోపిస్త లోపించడం గల కారణం ఏమిటి అంటే అంత శ్రద్ధాభక్తులతో అంత శక్తి ధార పోసి స్థాపన చేయట్లేదు రెండవది ఆ చేసినంత మాత్రం సరిపోదు మనం ఏం చేస్తుంటాం మొబైల్ వాడుతుంటాం ఛార్జింగ్ పెడతాం వారి నా కొద్ది రీఛార్జ్ మళ్ళీ ఛార్జింగ్ పెట్టి రీఛార్జ్ చేస్తుంటారు సో దేవాలయాల్లో మాసోత్సవాలు పక్షోత్సవాలని మాసోత్సవాలని ఆయనోత్సవాలని బ్రహ్మోత్సవాలని ఇవన్నీ పెట్టారు చేసిన సమయంలో భక్తులు వచ్చి వెళ్ళిపోయారు అక్కడ ఏమవుతుంది అంటే కొంత పాజిటివ్ ఎనర్జీ లోపిస్తుంటుంది సో ఇవన్నీ చేసి యజ్ఞయాద కృతువులు చేసి వైదిక వైదిక కార్యక్రమాలను చేసి దాంట్లో మళ్ళీ పాజిటివ్ తీసుకొస్తారు సో అట్లా ఆ పురా ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్ లోనే పాజిటివ్ ఎనర్జీ ధారలేకపోయాం తర్వాత అసలు ఏం చేయట్లేదు ఈ ఉత్సవాలే కనిపించకుండా ఏదో దేవాలయం నిర్మాణం చేస్తాం మళ్ళీ సంవత్సరం ఉత్సవం చేస్తాం తర్వాత పక్కన కనీసం దేవాలయం వెళ్ళి దూపదీప నైవేద్యం పెట్టేటువంటి అర్చ కూడా లేకుండా సో అటువంటి ఉన్నప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీ రాకుండా పోతుంది మీరు చెప్పినప్పుడు ఏం కర్మాని ఆ దేవాలయ ప్రతిష్ట చేయాల్సిన సందర్భం వచ్చింది అంటే దాని ద్వారా దేవాలయాలు ఒక విజ్ఞాన కేంద్రాలుగా ఉండేటువంటి దేవాలయాలు అయితే నవగ్రహాలు కనిపిస్తాయి నవగ్రహాలు అంటే మన ఎప్పుడైతే సైంటిస్ట్ చెప్ప చెప్పకన్నా ముందే మన సనాతన ధర్మంలో నవగ్రహాల మనపై ప్రభావం చూపిస్తాయని చెప్పగలిగాము మనం సూర్యుడు చంద్రుడేంటి కుజుడేంటి బుధుడేంటి గురువు శుక్ర శని రాహుకేతుడు ఏంటి అని విగ్రహ రూపంలో అక్కడ కనిపిస్తున్నాయి కదా మనకి అదొకటి రెండవది శిల్పశాస్త్రం చూడండి ఏ దేవాలయానికి సంబంధించి అద్భుతంగా ఉంటుంది సో జియోమెట్రీ అక్కడ నేర్చుకోగలిగాము ఈ కాలకులేషన్ పాట నేర్చుకోగలిగాము ఇవన్నీ కూడా విజ్ఞాన కేంద్రాలుగా ఉండేటువంటివి దేవాలయం అన్నదానం చేస్తాం సేవాభావం మీరు ఇవన్నీ కూడా మనిషి మానవుడు ఎవరైతే ఉంటారో వాడు సంస్కారవంతుడు కావాలంటే నిత్యం దేవాలయం పోవాల్సిందే దేవాలయం వెళ్ళాలంటే ప్రత్యేకంగా ఎవరు నేర్పించరు అక్కడ దేవాలయం వెళ్ళి కూర్చుంటే చాలు ఆటోమేటిక్గా బుద్ధి మారిపోతుంది లక్షణం మారిపోతుంది సో ఇప్పుడు జరిగేటువంటి దేవాలయాల్లో నిత్య కర్మలు జరిగితే లేదా మనకున్నటువంటి వైదిక పరమైనటువంటి ఉత్సవాలు నిత్యం జరిగితే ఆ శక్తి ఇప్పుడు దాంట్లో వస్తుంది సో మనం ఎంతవరకు ఆడంబరంగా చేస్తామని కాకుండా ఎంత శక్తి ధార పోస్తున్నామో ధర్మం చెప్పినటువంటి విషయాన్ని వేదం చెప్పినటువంటి విషయాన్ని ఎంతవరకు దేవాలయంలో ఆచరించగలుగుతున్నామో తెలుసుకొని ఆచరించినట్లే తప్పకుండా శుభ ఫలితాలు వస్తాయి ఇప్పుడు మీరు చెప్పిందంత వాస్తవము కాకపోతే నాకు ఒక డౌట్ మీరు అన్నట్టుగా ఆలయంలో యంత్ర స్థాపన చేస్తారు వాళ్ళ తపస్సు చేసి తీసుకున్న శక్తులన్నీ దాంట్లో ధార పోస్తారు అని చెప్పి కానీ కొన్ని ప్రాంతాల్లో కొన్ని అంటే సంవత్సరాల క్రితమే కావచ్చు ఎప్పుడో కావచ్చు చెప్పలేం కరెక్ట్ గా కానీ రాయిని కూడా దేవుడు అని చెప్పి నమ్మి ఒక రాయిని అక్కడ ఊరికే పెట్టుకొని కూడా పూజించారు ఒక చెట్టుకు కూడా బొట్టు పెట్టి ఇక్కడ దేవుడు అని చెప్పి పూజించారు అక్కడ ప్రతిష్ఠించింది లేదు ఏది లేదు కానీ వాళ్ళు నమ్ముకున్నారు ప్రత్యేకించి మనం చూస్తాం కొన్ని అటవీ ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా చూస్తాం అందులో నా దేవుడు ఉన్నాడు అని చెప్పి నమ్ముతారు అదే విధంగా దేవుడి మహిమలు కూడా వీళ్ళు చూస్తూ ఉంటారు మరి అక్కడ ఎటువంటి యంత్ర అంతా లేదు కదా ఒక వంద రోజు ఒక రాయి చూస్ చేసుకోవాలని జీవంగా ఉన్నటువంటి బుద్ధి జ్ఞానం ఉండేటువంటి వ్యక్తికి విచక్షణ ఉన్నటువంటి వ్యక్తికి ఆ రాయి అంటే పూర్తిగా కదలైనటువంటి స్థితిలో ఉన్నటువంటి రాయి చూజ్ చేసుకున్నాం అనుకోండి మనం ఇన్ఫ్లుయెన్స్ చేసింది అంటే ఏదో పౌరు దాంట్లో ఉన్నట్టు ఇప్పుడు తీసుకున్నాము ఇప్పుడు దాన్ని ఎంచుకొని నేను అక్కడ విగ్రహంగా దేవగా మూర్తిగా నేను ప్రతిష్ఠించాను మనం అనుకుంటున్నాం పూర్వకాలంలో ఏ మహాత్మం చేత తాకినటువంటి రాయి అది ఎవరికి తెలుసు సో అర్చకస్య ప్రభావేనా శిలాభవతి శంకర అంటారు ఆచకుని ప్రభావం చేత శిలభ శంకరునిగా మారుతుంది అని చెప్తారు విశ్వాసమే భగవంతుడు అంటాం సంపూర్ణ విశ్వాసం చేత ఆ శిలను తీసుకొచ్చి ప్రతిష్ఠించి స్వామి భగవంతుడా నిన్ను దీంట్లోనే చూసుకుంటున్నాను నాకు ఈ రూపంలో అనుగ్రహించడం అంటే భగవత్ లీలలు చాలా విశేషమైనటువంటివి ఎంత విశేషం అంటే మేము గజేంద్ర మోక్షంలో వింటుంటాం కదా ఆర్తనాదంతో గజేంద్రుడు ఎవరైనా సృష్టి స్థితి చేసినటువంటి వాడు ఒకడు ఉంటే నన్ను కాపాడమని అడుగుతాడు విష్ణుమూర్తి అడు శివుడు అని చెప్పాడు కానీ స్వామివారిని చేస్తారు శరికం చెప్పాడు శంఖ చక్రగుమం చేదోయి సంధిం పడేయటం ఆ పక్కన ఉన్నటువంటి అమ్మవారిని కూడా చెప్పకుండా వచ్చి స్వామిని గజేంద్రుని రక్షిస్తాడు ఆ ఘట్టం తెలిసినటువంటి భాగవతం శ్రద్ధాభక్తి ప్రధానమండి శ్రద్ధాభక్తి ఎక్కడుంటుందో అక్కడే భగవంతుడు ఉంటాడు ఈ రూపం ఆ రూపం కాదు మానసికంగా మీరు మనసులో ప్రశాంతంగా భగవంతుని ఆ ఉపాసన చేయండి ఫలితం ఎందుకు రాదు ఇప్పుడు మీరు మీరు అన్నట్టుగా ఇంత కదలికలు ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తికి కదలిక లేనటువంటి ఒక రాయి శాసిస్తుంది ఒక రాయి ఒక సన్మార్గం నడిపించగలుగుతుంది సో దానికి ఉంది కదా అక్కడ ఆ శక్తి మనం నడిపిస్తుంది ఆ శక్తే భగవంతుడు అక్కడ శక్తి ఉంది కాబట్టి ప్రత్యేకించి అవసరం లేదు అంతే కదా విశ్వాసము భగవంతుడు అంటే పరిపూర్ణ విశ్వాసము భగవంతునిపై నమ్మకం నేను నీలో ఇదే రూపంలో కొలుస్తా అంటే ఆ రూపంలో వచ్చి స్వామివారు అనుగ్రహిస్తారు అనుగ్రహిస్తారు సంతోషం అండి చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు నమోనమా